పొగాకు రైతుల కష్టాలను నేరుగా తెలుసుకునేందుకు, వారికి అండగా నిలిచేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పట్టణానికి వస్తున్న నేపథ్యంలో ఒంగోలు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త చుండూరి రవిబాబు ఆధ్వర్యంలో ఒంగోలు సిటీ ప్రెసిడెంట్ కటారి శంకర్, కొత్తపట్నం మండల అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, ఒంగోలు రూరల్ మండల అధ్యక్షులు మన్నే శ్రీనివాసరావు నేతృత్వంలో ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి సుమారు నూట ఇరవై కార్లతో ర్యాలీగా పొదిలి బయలుదేరారు. ముందుగా పార్టీ కార్యాలయం వద్ద ఒంగోలు నియోజకవర్గ in-charge Chunduri Ravibabu, city president Katari Shankar కార్లకు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అనంతరం నగరంలోని చర్చి సెంటర్ మీదుగా పొదిలికి బయలుదేరారు. ఒంగోలు నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు, రైతులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
ముందు వెహికల్స్ అన్ని కూడా బయట రోడ్డు ఎవరైతే అక్కడ ఉన్నాయి, రాయి దగ్గర ఉన్నాయి.
అదాపన్నా.
ఇదిగో. పనికి మాలిన ఉంటారబ్బా కొంతమంది. ఇంత ఖాళీ చేసి రాకూడదబ్బా. జాబ్ వచ్చింది బాగా. ఆపలేదు.